Hello, welcome to my channel. ఈరోజు usirikaya యొక్క ఉపయోగాలు, అవి మన ఆరోగ్యానికి ఎలా ఉపయోగపడతాయా అనేది కొంచెం తెలుసుకుందాం. అలాగే ఉసిరికాయల్ని స్టోర్ చేసుకోవటం ఎలాగో కూడా చూద్దాం. దీనికోసం ఉసిరికాయలని నీళ్ళలో కడిగి పొడి బట్టతో తుడిచి పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపించినట్టు ఉసిరికాయకి నాలుగు పక్కల ఘాట్లు పెట్టుకోవాలి. దీనివల్ల ఉసిరికాయలు అనేవి నీటిలో వేయటం వల్ల తొందరగా ఊరుతాయి, తినేటప్పుడు చాలా రుచిగా అనిపిస్తాయి. ఈ ఉసిరికాయలకి నాలుగు పక్కల ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఈ ఉసిరికాయలన్నింటినీ పింగాణి లేదా ప్లాస్టిక్ బాక్స్లో వేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే స్టీల్ బాక్స్లో కానీ వేసుకున్నట్టయితే పింపురు పట్టి ఉసిరికాయలు అనేవి పాడైపోతాయి. ఇప్పుడు ఒక ఎనిమిది ఎండుమిరపకాయలు తీసుకొని వాటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ఎండుమిరపకాయల్ని ఉసిరికాయల్లో వేసేయాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఉసిరికాయలు మునిగేంత వరకు దీనిలో శుభ్రమైన నీటిని వేసుకోవాలి. అంతే అండి. ఒక ప్లాస్టిక్ బౌల్లో ఇవన్నీ స్టోర్ చేసుకొని కప్పు పెట్టి ఒక నాలుగు రోజులు పక్కన పెట్టుకున్నట్లయితే ఉసిరికాయకి ఉప్పు కారం బాగా పట్టి తినేటప్పుడు చాలా రుచిగా అనిపిస్తాయి. ఈ ఉసిరికాయల్ని తడి చేత్తో తీయటం కానీ తడి స్పూన్ పెట్టడం కానీ చేస్తే ఉసిరికాయలు అనేవి పాడైపోతాయి. ఈ పద్ధతిలో ఉసిరికాయల్ని సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంచుతారు. ఈ ఉసిరికాయల్ని నోరు బాగా లేకపోయినా, తిన్నది అరగకపోయినా ఇలాంటి వాటి కోసం ఈ ఉసిరికాయల్ని మనం ఉపయోగించవచ్చు. ఇప్పుడు ఉసిరికాయలు మన ఆరోగ్యానికి ఏ రకంగా ఉపయోగపడతాయి అనేది చూద్దాం. ఈ ఉసిరికాయల్ని పచ్చడి రూపంలో లేదంటే జామ్ రూపంలో ఎలా ఉపయోగించుకున్నా దీనిలో పోషక విలువలు అనేవి మారకుండా ఉంటాయి. ఇది ఉసిరికాయలు ఊరబెట్టిన రెండు రోజుల తర్వాత usirikaya అనేది ఈ విధంగా మారుతుంది. ఈ ఉసిరికాయల గురించి అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఇందులో విటమిన్ సి ఉంటుంది. అది మనకు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కూడా కలిగి ఉంటుంది. ఇది జుట్టు కుదుళ్లను ఆరోగ్యపరిచి జుట్టు రాలటాన్ని కూడా తగ్గిస్తుంది. ఈ ఉసిరికాయలో calcium, phosphorus, iron, keratin, B complex minerals ఉంటాయి. ఇది షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. దీనిలో ఉండే క్రోమియం షుగర్ లెవెల్ని కంట్రోల్ చేస్తుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది. దీనిలో ఫైబర్ ఉంటుంది. అందువల్ల ఇది తింటే త్వరగా ఆకలి వేయదు. ఇది గట్ health కూడా చాలా ఉపయోగపడుతుంది. డైజెషన్కి కూడా చాలా మంచిది. బెల్లీ ఫ్యాట్ కూడా తగ్గుతుంది. ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. ఇన్ని లక్షణాలు ఉసిరికాయలో ఉన్నాయి కాబట్టి మన పెద్దవాళ్ళు రోజు ఒక ఉసిరికాయనైనా తినమని చెప్తారు. Thanks for watching. Please subscribe.